హాయ్ ఫ్రెండ్స్, చూడండి మృదుల గారు గుంటూరు నుంచి అడిగిన ప్రశ్న. ఈమె పంపించిన ఫోటో ఇది. ఇది జడకుట్టు అన్నమాట. దూరం దూరంగా వేశారు. దీంట్లో రెండు రకాలు అనేవి చేయవచ్చు, నైస్గా కూడా చేసుకోవచ్చు. ఎలా అనేది పూర్తి వివరాలు అనేవి వీడియో చూడండి. హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ పూసలతో చక్కగా జడకుట్టు వేయడం అని చూపిస్తున్నాను. ఇటువైపు ఒక స్టిచ్ వేయండి, అవతల పక్క ఒక స్టిచ్ వేయండి. ఇలా అనేది వేసి వెనకాల 4 స్టిచ్లు వేసి మళ్ళీ లాంగ్ అండ్ షార్ట్ లాగా వెళ్ళి చక్కగా ఒక పూస అనేది వదిలేసి మళ్ళీ ఇది చక్కగా మీరు ఇటువైపు అవతల వైపు స్టిచ్ వేసి ఇలా మీరు జడకుట్టు అనేది కుట్టొచ్చు. చూసారు కదా, ఇలా చూస్తున్నారు కదా. ఇలా మళ్ళీ ఒక స్టిచ్ అనేది వేసుకుని ఇది ఇంకో పద్ధతి అన్నమాట. చూడండి ఇది కూడా ఇలా అనేది ఇంకో పద్ధతిలో కూడా డైరెక్ట్గా ఇలా వేసి ఇటు పక్క ఒక స్టిచ్ వేసి అవతల పక్క కూడా ఒక స్టిచ్ వేసి ఇలా అనేది చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఏదైనా మీరు చక్కగా ఈ జడకుట్టు అనేది విధానం అనేది కరెక్ట్గా చేస్తే కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ మగ్గం వర్క్ యాప్ అనేది వస్తుంది, ఈ రాధాకృష్ణుడి బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్దంటే my dear friends, 100% guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం మగ్గం వర్క్ యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం. చూడండి వర్క్ ఇది చాలా చాలా ఈజీ అనమాట వర్క్ అనేది. మృదుల గారు గుంటూరు నుంచి అడిగిన ప్రశ్నకి సమాధానంగా ఈ వీడియో చేయడం జరుగుతుందన్నమాట. ఇది చూడండి ఇలానే చేసుకోవచ్చు. కొంచెం దగ్గరకు తీసుకురండి. ఆ ఏదైతే ఉందో చూసారా ఆ లైన్లో ఏంటంటే ఈ ప్రాబ్లం ఏంటంటే కరెక్ట్గా సరైన పద్ధతిలో రావాలి. రావాలంటే ఏంటి, ఇంకో పద్ధతి అనేది తర్వాత చూపిస్తాను. పక్కన కుట్టి ఉందని చూసారా, ఆ వర్క్ అనేది చూపిస్తే మీకు అర్థమవుతుంది కరెక్ట్గా వస్తాయి ఎలా అయితే. ఇక్కడ ఏంటంటే ఎక్కువ తక్కువ అవడం వల్ల ఏంటంటే కొంచెం ముందుకి కొంచెం వెనక్కి ఆ గ్యాప్ అనేది కరెక్ట్గా రాదు. ఆ గ్యాప్ కరెక్ట్గా రావాలంటే నేను ఇంతకుముందు ఒక వర్క్ వీడియో చేశాను, ఆ వీడియో కూడా చూపిస్తాను చూడండి. పక్కన కుట్టి ఉంది వర్క్ అనేది, జడ కుట్టుది. సేమ్ ఇలాగే చక్కగా మీరు ప్రాసెస్ అనేది ఫాలో అవుతే ఇప్పుడు నెక్స్ట్ చూడండి వర్క్ అనేది వస్తుంది. చూడండి ఇప్పుడు వర్క్ అనేది అయిపోయిన తర్వాత కంప్లీట్గా ఇప్పుడు నెక్స్ట్ చూడండి ఇక్కడ నుంచి అవుట్లైన్ అనేది కుట్టాలన్నమాట. ఖచ్చితంగా అటు ఇటు అవుట్లైన్ కుడితే దీనికి ఒక మంచి లుక్ అనేది వచ్చేస్తుంది ఈ వర్క్కి. చూడండి నీట్గా ఇలా అటు ఇటు అవుట్లైన్ కుట్టిన తర్వాత ఎంత ఎక్సలెంట్గా ఉందో చూసారా వర్క్ అనేది. ఇలా అనేది కంప్లీట్గా వర్క్ అనేది చేయండి, చాలా ఎక్సలెంట్గా ఇది నెక్కి లైన్కి చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి చక్కగా ఈ జరీ అనేది వేసిన తర్వాత ఇది గ్యాప్ అనేది కరెక్ట్గా
ఓకే my dear ఫ్రెండ్స్, మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. రావాలి ఈ పూసలు అనేవి జడకుట్టు కరెక్ట్గా రావాలంటే ఒక్కొక్క స్టిచ్కి ఒక్కొక్క పూస అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా ఇలా వెళ్ళిన తర్వాత చూడండి, ఒక్కొక్క గ్యాపే ఒక్కొక్క స్టిచ్చే రావాలి అన్నిటికీ గ్యాప్లో. ఇలా వస్తేనే మీకు కరెక్ట్గా వస్తాయి పూసలు అనేవి. ఎక్కడ మీకు అటు ఇటు అనేది మార్పు జరగదు ఖచ్చితంగా. అలా అనేది జరగకూడదు. కరెక్ట్గా మీకు ఒకే సైజులో రావాలంటే అన్నీ ఒకే పక్క పక్కన గ్యాప్ అనేది కరెక్ట్గా ఈ పూసలకి రావాలంటే నేను చెప్పిన ఈ పద్ధతి అనేది చక్కగా ఫాలో అవ్వండి. చూసారా, ఇలా అనేది ఫాలో అయిపోయిన తర్వాత నీట్గా చూడండి, ఇక్కడ నుంచి ఒక స్టిచ్ వేసేసి మెయిన్ ఏంటంటే ఈ గ్యాప్ అనేది కవర్ అవ్వాలి. అది కరెక్ట్ అయిన పద్ధతి అనేది ఇదే అన్నమాట. చూడండి, ఒక్క స్టిచ్చే దీని మధ్యలో ఉంటుందన్నమాట. ఇలా అనేది వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది చూడండి, ఇప్పుడు ఈ జడ కుట్టు అనేది కుట్టి చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, సిల్క్ థ్రెడ్ అనేది ఇలా తీసి నీట్గా దాని పక్కన ఒక కుట్టు వేసి అటువైపు ఒక స్టిచ్ వేసి వెనక్కి వచ్చేయడమే. వచ్చేసి మళ్ళీ అటు పక్క స్టిచ్ అనేది వేసి ఇలా నీట్గా వెనక్కి వెళ్ళిపోయి ఇలా స్టిచ్ అనేది మళ్ళీ చూడండి సేమ్ అనేది అటువైపు ఒక స్టిచ్ వేయడం, ఇంకోటి అనేది అవతల పక్క ఒక స్టిచ్ వేసేయడం, అలా అనేది వేసుకుంటూ వెళ్తే నీట్గా మీకు వర్క్ అనేది కంప్లీట్గా వస్తుందన్నమాట. చూడండి, ఇలా అనేది వేసుకుంటూ జడకుట్టు అటు అనేది వేసి స్టిచ్ అనేది వెనక్కి మళ్ళీ వేసేయడం, ఇలా మీరు చేసుకుంటూ వెళ్తే నీట్గా ఫైనల్ వర్క్ అనేది మీకు అర్థమవుతుంది. ఇటు చూడండి, ఒక స్టిచ్ అనేది యువతల పక్క వేయాలి, అవతల పక్క ఇంకో స్టిచ్ అనేది వేయాలి. ఇలా అంటే ఒకే సైజులో అన్నీ ఉంటాయి జడకుట్టు అనేది కుట్టేటప్పటికి. ఇలా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడమే, వెళ్ళిపోయి మళ్ళీ యువతల వైపు ఒక స్టిచ్చు, అవతల వైపు ఇంకో స్టిచ్చు, వెనకాల ఇంకో స్టిచ్ అనమాట. ఇలాగే ఈ జడకుట్టు అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎలా ఉండిద్దో చూడండి. ఖచ్చితంగా మీకు ఈ వర్క్ అనేది ఎలా ఉందో మీరే చూస్తారు ఫైనల్గా. చక్కగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి డియర్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా అటువైపు అనేది ఆ జడకుట్టు వేసేయండి. వేసేసిన తర్వాత చూడండి, ఇటువైపు అనేది నీట్గా ఒక స్టిచ్ అనేది వచ్చిన తర్వాత ఇంకోటి అనేది అవతల పక్క వేసి ఇవతల పక్క కూడా రెండు స్టిచెస్ అనేవి వేసి అవతల పక్క కూడా ఇంకో స్టిచ్ అనేది వేసి చక్కగా ఈ జడకుట్టు అనేది కంప్లీట్గా కుట్టేసిన తర్వాత ఇప్పుడు చూడండి వర్క్ అంతా కంప్లీట్ అయిపోద్ది. ఆ తర్వాత నెక్స్ట్ అనేది వర్క్ ఈ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎలా ఉండిద్దో ఒకసారి చూద్దాం. ఈ పూసలతో కుట్టుకుంటూ వెళ్ళిపోయే ఈ జడకుట్టు అనేది ఏంటంటే ఏం లేదు, అటు ఇటు స్టిచెస్ అనేవి ఇలా లాగి అది ఒక లాంగ్ అండ్ షార్ట్ టైప్లో ఉంటాయన్నమాట. ఇటు ఒక స్టిచ్ వేయడం, అటు వేయడం, వెనక్కి వెళ్ళి రెండు కుట్లు వేసుకుంటూ చక్కగా ఇలా అనేది ఏదైతే మీకు జడకుట్టు ఉందో అలాగే వేసుకుంటూ వెళ్తే ఇది వచ్చేస్తుంది అనమాట. దీని తర్వాత వర్క్ అనేది చూడండి ఒకసారి, మీకు అర్థమవుతుంది. ఫైనల్గా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఈ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ మిర్రర్ అనేది వేలుతో ఇలా పట్టుకుని చక్కగా చూడండి, ఇది వేలుతో ఇలా పట్టుకుని చక్కగా ఈ లోడింగ్ అనేది వేయవచ్చు. ఏది ఈ మిర్రర్, ఒరిజినల్ మిర్రర్ అనేది ఇలా లోడింగ్ అనేది వేలుతో పట్టుకుని వేసేయవచ్చు, గమ్ముతో అంటించకుండా నీట్గా మీరు ఈ లోడింగ్ అనేది ఇలా వేసుకుంటే ఇది ఫైనల్గా ఏంటంటే ఎవరైతే కొత్త వాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో ఈ మిర్రర్ అనేది డైరెక్ట్గా వేయకుండా ఇలా వేసుకోండి. ముందు ఇలా అనేది వేసుకుని చక్కగా అటు ఇటు అనేది స్టిచ్ అనేది వేసి నీట్గా ఇప్పుడు లోడింగ్ అనేది చేయడం ప్రారంభించండి. ఈ లోడింగ్ అనేది చేస్తే మీకు ఎంత నీట్గా వచ్చిద్దో ఇక్కడ నుంచి చూపిస్తాను. ఈ మిర్రర్ లోడింగ్ అనేది చాలా అవసరమైన వర్క్ అన్నమాట. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది ఫైనల్ దాకా. ఇలా అనేది వేసిన తర్వాత అటు ఇటు స్టిచెస్ అనేవి కంపల్సరీగా ఈ లోడింగ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ వెళ్తే ఆ మిర్రర్ మీద ఒక గట్టి లోడింగ్ అనేది వస్తుందన్నమాట. ఆ లోడింగ్ చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చివరి దాకా చూస్తేనే మీకు అర్థమవుతుంది ఈ వర్క్ అనేది ఎలా వచ్చింది ఏంటనేది. చూసారు కదా, అటు రెండు ఇటు రెండు స్టిచెస్ అనేవి వేసుకుంటూ ఈ లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళాను అటు ఇటు అనేది. చూడండి ఇలా ఇలా అనేది అటు రెండు ఇటు రెండు ఈ మిర్రర్ లోడింగ్ అనేది చాలా ఎక్సలెంట్గా వస్తుంది వర్క్ అనేది. ఇలా అనేది వేసుకుంటూ వెళ్ళిన తర్వాత ఫైనల్గా చూడండి వర్క్ అనేది మీకు తెలుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఈ లోడింగ్ అనేది దీంట్లో వేసాను మిర్రర్ చుట్టూ. ఈ జడకుట్టు పూసలు అనేవి వచ్చాయి చూసారు కదా. చుట్టూ మిర్రర్ లోడింగ్ అనేది అటు రెండు ఇటు రెండు స్టిచెస్ అనేవి కుట్టుకుంటూ వెళ్ళొచ్చు చక్కగా. ఈ వర్క్ అంతా ఈజీ my dear friends, చాలా ఈజీగా చేసేవచ్చు. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను ఈ మిర్రర్ అంతా చూడండి. అనేది వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది చూసారు కదా. ఇలా అనేది ఈ మిర్రర్ అనేది చక్కగా ఇలా వేసుకోవచ్చు, చుట్టూ వేసుకోవచ్చు. నేను ఒక అంచనా కోసం వేసాను అనమాట. ఈ వర్క్ అంతా చేయడానికి కారణం ఏంటంటే ఈ జడకుట్టు కూడా ఇలా వేసుకోవచ్చు అని చెప్పి ఉద్దేశం అనేది పూర్తిగా మీకు తెలియాలని చెప్పి ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరిగింది. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మగ్గం వర్క్ ఖచ్చితంగా నేర్చుకునే వాళ్ళ కోసం ఈ వీడియో చూడండి.
ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. 100కి 100% వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు 24 గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే, మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు 100% వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లైన్ ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు 3 నెలలకి కలిపి 599 రూపాయలు అండి. 3 నెలలకి కలిపి 599 రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. 3 నెలలు కావాలా, 4, 5, 6 సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి. ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి. ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి 39 క్లాసెస్ ఉన్నాయి. ఈ 39 క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతీది కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం 6 ఏదైతే 6 అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి సూదుల గురించి. సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది ప్రతిదీ కూడా మీకు పొందపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది 100% నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి 100% వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.